మేము సండే రోజు పిండి dosa వేసుకొని తిన్నామండి. ఈ పిండి దోశను ఎలా తయారు చేసుకోవాలనో ఇక్కడ డిస్క్రిప్షన్లో ఈ వీడియోలో పెడుతున్నాను చూడండి. అదేవిధంగా దీన్ని తయారీ కూడా చెప్తాను. అప్పటికప్పుడు నిమిషాల్లో వేసుకొని తినొచ్చండి. ఇలా మామిడి పండ్ల జ్యూస్ తోటి సర్వ్ చేసుకొని, పల్లీ చట్నీతోటి సర్వ్ చేసుకొని, ఇంట్లో ఉన్న ఆవకాయ చట్నీతో సర్వ్ చేసుకొని తింటే అబ్బబ్బబ్బబ్బా ఎక్సలెంట్ అండి. ఇలా సన్ హాలిడేస్లో ఉన్నప్పుడు చేసుకొని తినడానికి వీలవుతుంది, కానీ వర్కింగ్ డేస్లో అయితే అస్సలకి వీలు కాదండి. ఈ పిండి దోశను ఏ విధంగా వేసుకోవాలో చెప్తాను వినండి. అదేవిధంగా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. తర్వాత ఆల్ అని వస్తుంది, దాన్ని కూడా ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు వస్తాయండి. ఇక్కడ మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోలు సెండ్ చేస్తున్నాను. కొద్దిగా మీ సహకారం ఉంటే, కొంచెం మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేసేటందుకు నాకు వీలవుతుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, మన యూట్యూబ్లో నిన్న మొన్న ఒక వారం పాటు హోరెత్తిపోయిన ఒక సీను, అమ్మ మాట ఛానల్, అదేవిధంగా చిర్రాగు chirravuri గారు, అదేవిధంగా సత్యభామ గారు, ఇలా చాలామంది ఎంతమంది యూట్యూబర్స్ ఉన్నారో ఆ రో ఆ వారమంతా మోతెత్తిపోయిందండి చా youtube మొత్తము. ఇలాంటి సమస్యలు అప్పుడప్పుడు వస్తూ ఉంటాయి. ఒక్కోసారి నాకు కూడా నాలాంటి చిన్న యూట్యూబర్స్ కూడా భయమేస్తూ భయమే భయమేసే సిచ్యువేషన్స్ ఏంటంటే, మనం ఏంటివేంటివో పెట్ట పెద్దవాళ్ళని చూసి, పెద్ద యూట్యూబర్స్ని చూసి మనం కూడా పెట్టవచ్చు, మనకు కూడా డబ్బులు వస్తాయి అనే ఒక చిన్న ఆశతోటి యూట్యూబ్ని స్టార్ట్ చేస్తాము. ఆ డబ్బులు వచ్చేది ఎప్పుడు వస్తాయో కానీ చాలా కష్టమైతే ఉందండి. నాకు కూడా ఇంతవరకు మానిటైజేషన్ కాలేదు, ఇంకా డబ్బులు ఏం రావట్లేదు. చాలామంది అనే మాట ఏంటంటే, youtube నాది youtube ఉంది, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకోండి అని మనం జనరల్గా ఎవరికైనా చెప్తూ వస్తుంటాం కదా, ఫ్రెండ్స్కి ఫ్రెండ్స్కి కానీ చుట్టాలకు కానీ. వాళ్ళు ఫస్ట్ అనే మాట ఏంటంటే, మన కష్టంని వాళ్ళు ఎప్పుడు గుర్తించరు. వీడియో ఎలా తీస్తారు, ఎలా మాట్లాడతారు, ఏమేమి చెప్తే ఎట్లా ఎట్లా ఉంటుందో, దీనికి ఒక సినిమా, ఒక వీడియో ఛానల్ క్రియేషన్ అంటే ఒక సినిమా లాగా అండి. ఒక ప్రొడ్యూసరు, ఒక డైరెక్టరు, ఒక రైటరు, ఒక మ్యూజిక్ డైరెక్టరు, అదేవిధంగా సిచ్యువేషన్కి తగ్గట్లు పాటలు ఎలా ఎలా సెలెక్షన్ చేసుకోవాలి షార్ట్స్కి, ఇలాంటి పెద్ద పెద్ద తలనొప్పులు ఉంటాయి కదా. ఒక క్రియేటివ్ మైండ్ ఉన్న వాళ్ళు మాత్రమే ఒక యూట్యూబ్ని రన్ చేయగలరు. దాని వెనుక ఎంత కష్టం ఉంటుందో యూట్యూబ్లోకి దిగాక నాకు అర్థమైందండి. అదేవిధంగా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు youtube ఛానల్ చేసుకుంటారండి. ఎవరిని మనము క్రిటిసైజ్ చేయాల్సిన అవసరమే లేదు. ఎవరిష్టం వచ్చినట్లు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కాకపోతే ఒకరి పొట్టగొట్టి ఒకరిని మోసం చేసే విధంగా ఎక్కడా ఉండకూడదండి. యూట్యూబ్లోనే కాదు, బయట కూడా ఎవరిని మోసం చేసే ఆలోచనలు అస్సలు పెట్టుకోకూడదండి కదా. మనకు మనము సాధ్యమైనంత వరకు ఒకరికి కీడు చేయకుండా మన దారిలో మనము హాయిగా సుఖంగా జీవించాలి, మన కష్టంతో మనం బతకాలి అనే ఒక ఎయిమ్ పెట్టుకొని ముందరికెళ్తే మన ఫ్యామిలీ కూడా, మన వంశం కూడా, మన పిల్లలు, మన పిల్ల పిల్లలు కానీ హాయిగా బతుకుతారండి. ఎంత వీలైతే అంతవరకు పాజిటివ్గా ఉండండి. లైఫ్ని నెగిటివ్గా ఆలోచించుకోకుండా ఈరోజున్న కష్టాలు రేపు ఉండకపోవచ్చు. రేపటి సుఖం కోసం ఈరోజు కష్టపడడం అలవాటు చేసుకోవాలి. చాలామంది చదువుకున్న పిల్లలు, వ్యాపారం పెట్టేవాళ్ళు, ఈరోజు ఏం లేదు, నాకు ఈరోజు ఆదాయం వస్తలేదు, ఈరోజు ఉద్యోగం వస్తలేదు, ఈరోజు నేను పాస్ అవుతానా లేదా అని చిన్న చిన్న పిల్లలకు కూడా ఈరోజు నాకు స్లిప్ టెస్ట్లో మార్కులు వస్తాయా రావా అనే టెన్షన్స్ అయితే చాలా పెట్టుకుంటున్నారండి. అవన్నీ గాలికి వదిలేసేయాలి. మనం చేసే పని మాత్రమే చేసుకోవాలి. భగవద్గీతలో పని చేయండి, ఫలితాన్ని ఆశించకండి శ్రీకృష్ణ భగ భగవానుడు చెప్పిన ఒక లైన్ పెట్టుకొని మనం జీవితం కొనసాగిస్తే హాయిగా బతుకుతామని నా ఉద్దేశం అండి. నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా ఇక్కడ చూసుకోండి, చూడండి, పిండి దోశ అని మా ఏరియాలో ఈ మామిడి పండ్ల సీజన్లో కంపల్సరీ చేసుకుంటామండి. ఒక్కోసారి పూరికి కూడా చేస్తాము, బజ్జీలకి కూడా చేస్తాము. ఈ mango juice తోటి సర్వ్ చేసుకొని తింటే సూపర్గా, ఎక్సలెంట్గా, tasty గా ఉంటుందండి. అప్పుడప్పుడు ఇలా చేసుకొని తినాలి, పిల్లలు కూడా పెట్టాలి. ఇక్కడ చూడండి, పిండి దోశ ఎలా తయారు చేయాలంటే రెండు కప్పుల బియ్యం పిండి తీసుకోవాలి. ఒక కప్పు ఒక కప్పు కాదు కానీ కొద్దిగా పెద్ద సగం గ్లాస్ తీసుకొని రవ్వ కలపాలి. దానికి టేస్ట్ సరిపడా ఉప్పు, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్ట్ ఇవన్నీ తీసుకొని కలిపి నీళ్ళు తగు మోతాదులో, అంటే మనము ఏ విధంగా వేసుకుంటామో కన్సిస్టెన్సీ లోపల తీసుకొని తడిపి ఈ విధంగా పెనంకి నూనె రాసి dosa పోయాలి. dosa పోసినాక అవతల తిప్పి కొద్దిగా మంట ఫ్లేమ్ ఎక్కువ పెట్టాలి. ఇప్పుడు ఇలా అయ్యిందండి. ఇప్పుడు మంట పెద్దగా పెట్టుకోవాలి, బాగా ఉడుకుతుంది పిండి. ఎందుకంటే ఇది అప్పుడప్పుడే పర్మంటైజేషన్ కాకముందే చేస్తున్నాం కదా, అప్పుడప్పుడే పిండి తడుపుకొని చేసి పర్మంటైన్ కాకముందే చేస్తున్నాం కదా, అంటే పులిసిపోకుండా ఉంటుంది అన్నట్లు. కొంచెం నిదానంగా స్లోగా కాలుతుంది dosa. ఈ విధంగా చేసుకొని తినండి అప్పుడప్పుడు, చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇది ఉద్యోగస్తులకు కానీ, అలాగే పిల్లలు చదువుకోవడానికి వెళ్తారు కదా, పిల్లలు కూడా వేసుకొని తినొచ్చండి ఈ విధంగా. అప్పుడు అప్పటికప్పుడే ఎలాంటి మనము ఎలాంటి మెయింటెనెన్స్ లేకుండా చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. చూ చూడండి, చేసుకొని తినండి, కామెంట్లో తెలియచేయండి. ఆల్రెడీ మీకు కూడా తెలిస్తే ఇంకేమైనా రకరకాలు ఉంటే చెప్పండి మాకు కూడా. ముందు ముందు మంచి వీడియోలతోటి మీ ముందుకు వస్తాను. ఇంతేనండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతేనండి. మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను.